హలో ఎవ్రీవన్, ఈ రోజు నేను లంచ్ లోకి ముందు రైస్ అయితే కడిగి స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి పెట్టేశాను. తర్వాత పప్పులో సాల్ట్ వేసి మెదుపుకుంటున్నా. సాంబార్ చేద్దాం అనుకున్నా కానీ మా వారైతే ఈ రోజు చారు చేయమన్నారు. ముందు కీరా దోసకాయ పచ్చడి కోసం పాన్ లో పచ్చిమిర్చి, చిన్నులపాయ రెబ్బలు, నూనె, కీరా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, టూ స్పూన్స్ నువ్వులు, జీలకర్ర, పసుపు వేసి లిడ్ పెట్టి మగ్గించుకొని కొంచెం కొత్తిమీర వేసి మిక్స్ చేసి లిడ్ పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది. చారు కోసం బౌల్లో నూనె, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చిన్నులపాయ రెబ్బలు, చింతపండు పేస్ట్ వేసి టమాటా మగ్గేలోపు మధ్యలో పచ్చడికి కావాల్సినవన్నీ వేయిస్తున్నా కదా, అవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసి చారులో నీళ్లు, పసుపు, తగినంత ఉప్పు, చారు పొడి, కొత్తిమీర వేసి మరిగిస్తూ కీరా దోసకాయ పచ్చడికి అన్ని వేగిపోయాయి. పాన్ స్టవ్ మీద నుండి తీసి అదే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి వడియాలైతే వేయిస్తున్నా. మోక్షిత్ బాబు కోసం రింగ్స్ కూడా వేయించాను. తర్వాత చారులో పచ్చడి కోసం తాలింపు అయితే చేశాను. కీరా దోసకాయ టమాటా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మిక్సీ చేసి పచ్చడి బౌల్లోకి తీసి తాలింపు వేసి కలిపేశాను.